హాయ్ బాయ్స్, ఎలా ఉన్నారు? చూసారు కదా thumbnailలో బాయ్స్ కోసం ఈ టిప్ అనమాట. అలాగే గర్ల్స్ మీకోసం కూడా మంచి టిప్స్ చెప్పాలనుకుంటే కామెంట్స్లో ఎస్ అని కామెంట్ చేయండి, ఓకేనా? మీకోసం కూడా ఒక వీడియో జెన్యున్గా చేసి అప్లోడ్ చేస్తాను. ఇదైతే బాయ్స్ కోసం. Okay boys, let's get start. And ఈరోజు టాపిక్ ఏంటంటే హెయిర్ డాండ్రఫ్ గురించి, హెయిర్ ఫాల్ గురించి అనమాట ఈ టిప్. సో నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, సో మీరు కరెక్ట్గా చేసుకోండి, ఓకేనా? చూసారు కదా ఈ మిశ్రమాన్ని, సేమ్ ఇలాగా అవుతుంది. మీరు ట్రై చేయండి, నేను చెప్పిన స్టెప్ బై స్టెప్ బౌల్లో చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు 2 స్పూన్స్ పెరుగు వేసుకోండి. ఒక బౌల్లో 2 స్పూన్ పెరుగు వేసుకొని 1 స్పూన్ కోకోనట్ ఆయిల్, ఓకేనా? 1 స్పూన్ మాత్రమే యూజ్ చేయండి. ఒకవేళ మీరు హెయిర్ కొంచెం ఎక్కువైతే కనుక 2 స్పూన్ 3 స్పూన్స్ పెరుగు వేసుకోండి, ఇంకా 2 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ యూజ్ చేయండి, ఓకేనా? మీరు హెయిర్ లెంత్ బట్టి మీరు యూజ్ చేయండి, మీరు తక్కువైతే తక్కువ, ఎక్కువైతే ఎక్కువ, ఓకేనా? 2 స్పూన్స్ పెరుగుకి 1 స్పూన్ ఆయిల్ సరిపోతుంది, ఓకేనా? ఎక్కువ యూజ్ చేయమాకండి మళ్ళీ, ఓకేనా? అలాగే దీన్ని అప్లై చేసేసుకోండి, స్కల్ప్కి బాగా అప్లై చేసుకోండి. చాలా అంటే చాలా కూలింగ్గా ఉంటుంది మీకు, మీరే రిజల్ట్ చూస్తారు అప్లై చేయంగానే. మొత్తం స్కల్ప్ మొత్తం అప్లై చేసేసాక మొత్తం చక్కగా నీట్గా హెయిర్ మొత్తం అప్లై చేసేసుకోండి, ఓకేనా? ఇలా ఒక 20-25 మినిట్స్ వదిలేయండి అనమాట. అండ్ హెయిర్ మొత్తం అప్లై చేసేసాక ఒక 20-25 మినిట్స్కి మీరు వాష్ చేసుకోవచ్చు. మధ్యలో మళ్ళీ మీరు హెయిర్ కోమ్ చేసుకోవడం, స్టైల్ చేసుకోవడం లాంటివి చేసుకోకండి, అలా వదిలేయండి హెయిర్ని 25 మినిట్స్ దాకా, ఓకేనా? నెక్స్ట్ హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్, ఇది వినండి, స్కిప్ చేసుకోమాకండి. మైల్డ్ షాంపూ యూజ్ చేయాలి. మైల్డ్ షాంపూ అంటే ఏ షాంపూ నేనే చెప్తాను, ఓకేనా? Mild shampoo, Dove shampoo use చేయండి, అది చాలా మంచిదన్నమాట. హెయిర్ ప్యాక్స్ మనం ఇలాంటివి యూజ్ చేసినప్పుడు డవ్ షాంపూస్ యూజ్ చేయండి, ఓకేనా? డవ్ షాంపూతో మనం 2 డవ్ షాంపూస్ యూజ్ చేయండి, ఓకేనా? 2 డవ్ షాంపూస్తో హెయిర్ వాష్ చేసుకోండి. 2 డవ్ షాంపూస్ ఎందుకంటే మనం ఆయిల్ యూజ్ చేస్తున్నాం కదా, ఇంకా జిడ్డు జిడ్డుగానే ఉంటుంది 1 షాంపూనే యూజ్ చేస్తే. సో 2 యూజ్ చేయండి. వాష్ చేశాక ఇంకా మీరే రిజల్ట్ చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్స్లో thank you అని చెప్పండి. అండ్ ఇంకా మీకు beauty tips, hair growth tips, ఇంకా ఏవైనా టిప్స్ కావాలనుకుంటే నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇంకా beauty tips, hair growth tips, ఇంకా చాలా టిప్స్ నేను చెప్తాను. నా వీడియోస్ డైలీ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో జెన్యున్గా నేను చేస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ నాకు కావాలండి. సో ప్లీజ్, నేను ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, సో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి.